అల్లారు ముద్దుగా పెంచిన ఆడపిల్ల తన కళ్ళ ముందే ఉంటుంది అనుకుంటారు ప్రతి తల్లిదండ్రులు. కానీ ఆ కూతురు ప్రేమ విషయంలో తీసుకునే నిర్ణయాలు వారి కళ్ళను కప్పేస్తోంది. కూతురు సంతోషం కంటే పరువు, కులం అనే మాటలే వారికి పెద్దగా కనిపిస్తాయి. పరువు ప్రతిష్టల పేరిట తమ సొంత బిడ్డల జీవితాలను కూడా నాశనం చేస్తున్నారు కొంతమంది. చివరికి దారుణమైన హత్యలకు కూడా తెగబడుతున్నారు. ఇదే కోవలో ప్రేమించిన పాపానికి ఒక యువకుడు దారుణంగా హత్యకు గురయ్యాడు. కానీ ఆ ప్రియుడు చనిపోయినా అతడినే తన భర్తగా స్వీకరించింది ఆ ప్రేయసి. చనిపోయిన ప్రియుడి మృతదేహాన్ని పెళ్లి చేసుకొని అందరి హృదయాలను కదిలించింది. ఈ హృదయ విదారకర ఘటన మహారాష్ట్రలో జరిగింది. మహారాష్ట్రలోని నాందేడు ప్రాంతానికి చెందిన యువకుడు సాక్ష్యం టేట్ అండ్ హిమేష్ మమిదార్కు మంచి స్నేహితుడు. ఈ స్నేహంతో సాక్ష్యంకు హిమేష్ సోదరి అంచల్ మధ్య పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కొద్ది రోజుల్లోనే ప్రేమగా మారింది. సాక్ష్యం, అంచల్ కొంతకాలంగా ప్రేమించుకున్నారు. పెద్దలను ఒప్పించి అందరి సమక్షంలో పెళ్లి చేసుకోవాలని కలలు కన్నారు ఈ ప్రేమ జంట. అయితే ఈ విషయం అంచల్ కుటుంబ సభ్యులకు తెలిసింది. సాక్ష్యం కులం వేరు కావడంతో అంచల్ కుటుంబ సభ్యులు పెళ్లికి నిరాకరించారు. అంతటితో ఆగకుండా అంచల్ కుటుంబ సభ్యులు సాక్ష్యంను ఎలాగైనా హత్య చేయాలని నిర్ణయించుకున్నారు. ఇందుకోసం పక్కా ప్లాన్ రచించారు. అనుకున్న ప్రకారమే మహారాష్ట్రలోని జునాగంజ్ ప్రాంతంలో సాక్ష్యంను అతి కిరాతకంగా హత్య చేశారు. తాను ప్రేమించిన వ్యక్తి హత్యకు గురయ్యాడన్న విషయం తెలిసినటువంటి అంచల్ ఒక్కసారిగా కుంగిపోయింది. తన జీవిత కలలు ఒక్కసారిగా కుప్పకూలిపోయాయి. సాక్ష్యం మృతదేహం వద్దకు వెళ్ళి చనిపోయిన అతడే నా భర్త అంటూ బిగ్గరగా రోదించింది. అందరూ చూస్తుండగానే తన ప్రియుడు మృతదేహం నుదుట సింధూరం ధరించి అతడిని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత సాక్ష్యం భౌతిక కాయంపై పడి గుండెలవిసేలా ఏడ్చేసింది అమ్మాయి.